ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. నవంబర్ 28 తేదీ శుక్రవారం దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగే శుభాశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, ఉద్యోగ వ్యాపార పరంగా, ప్రేమ వ్యవహార పరంగా, దాంపత్య జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది. మధ్యాహ్నం తప్పకుండా మీకు 1:35 తర్వాత మీ జీవితంలో కొన్ని సంఘటనలు ఎదురు జరగబోతున్నాయండి. ఆ తర్వాత జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే మొత్తం కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నాం అనేది అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, ఇంకొంతమంది ఈ రాశి వారికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే ఇప్పుడు ఈ రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. రేపటి రోజున పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు ముందు ముందుగా అంటే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, కొన్ని విషయాల్లో అవకాశాలను జాగ్రత్తగా అంటే ఏదైనా కానీ సద్వినియోగపరచుకోవాలన్నమాట. మొదటిగా ఈ రాశివారు అంటే చాలా చాలా అద్భుతమైనటువంటి మంచి మనస్తత్వం కలిగి ఉంటారండి. అలాగే మీరు ఏదనుకుంటే అది వీరి శక్తో తెలియదు కానీ, వీరి అదృష్టమో తెలియదు కానీ, ఏదనుకుంటే తప్పకుండా వీరికి చేసేటువంటి కొన్ని పుణ్యకర్మల వలన లేదంటే ఏదన్నా జరుగుతుందని ముందే వీరికి ఒక భగవంతుడు ఇచ్చేటువంటి ఒక సూచనగా ఈరోజు జరగబోతున్నటువంటి ఒక అప్రమత్తత వీరి కొంచెం జాగ్రత్తగా పరిస్థితుంది అనమాట. అంటే ఏదైనా ప్రమాదం కావచ్చు, లేదంటే ఏదైనా శుభకార్యం కావచ్చు, లేదంటే ఏదైనా ముందుగానే జరిగేటువంటి దాన్ని ఒక అంచనా వేసి పసిగడతారండి. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి మంచి తేజస్సుతో, ముఖవర్చస్సుతో ఎదుటి వ్యక్తులను ఆకర్షించేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. మీ జీవితంలో చాలా పాజిటివ్ మార్పులకు రాబోతున్నటువంటి రోజులు దారి తీయబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం కలగబోతుందని చెప్పొచ్చు. అయితే ఈ రోజు నుంచి మీ యొక్క అధ్యాయం అనేది కొత్తగా మీరు ప్రారంభించబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే సమాజంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, దైవానుగ్రహం ఉండటం అనేటువంటి గురువు ఉండడం వలన మీరు చేసేటువంటి మీ పనికి అనేది గుర్తింపు అనేది రావచ్చు అని ఇంకా ఆఫీసులో మీ పైన అధికారులు బాగా గమనిస్తారండి, అబ్జర్వ్ చేస్తారనమాట. మరి పనికి తగిన ప్రశంసలు ఇస్తారు. మీ కెరియర్కి చాలా ప్లస్ అవుతుందనమాట. అలాగే మీరు ఒక విషయాన్ని బలమైన గ్రహాలు మీ రాశి వారికి ఎంతో అద్భుతంగా వారి యొక్క గ్రహ కలయిక సంచారం వలన మీ రాశి వారికి ఏంటంటే అద్భుతమైనటువంటి యోగం అనేది కలగబోతుంది. అంతేకాకుండా మీ యొక్క రకమైనటువంటి మంచి ప్రొటెక్షన్ కూడా లభించబోతుంది మీకు. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ప్రత్యేకంగా ఎవరైతే మిమ్మల్ని మాట్లాడేవారు, మీ గురించి ఎక్కువగా ప్రచారం చేసేవారు, వారంతట వారు సైలెంట్గా అయిపోతారనమాట. అంటే మీ ముందు నిలబడే ధైర్యం కూడా వారికి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే అప్పుల సమస్యలు ఉన్న వారికి కూడా కొంచెం అద్భుతమైనటువంటి సమయం అండి. ఆ తప్పులు తీర్చడానికి కావచ్చు, డబ్బు కూడా మీకు సమకూరుతుందని చెప్పుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీ రాశి వారికి ఈ రోజున గొప్ప లాభస్థానాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీకు డబ్బు ఎక్కువగా లాభాలు వచ్చేటువంటి ఈ రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీకు అనుకోనటువంటి దారులను కూడా మీకు డబ్బు విపరీతంగా వస్తుంది. ఊహించినటువంటి ధనలాభాలు కూడా మీరు గడిస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమందికి సిచ్యువేషన్ అంటే దైవ చింతనతో కూడిన మంచి మార్పులు వస్తాయన్నమాట. అంటే ఏంటంటే ఈ రాశి వారికి ఈ రోజున అలాగే ఈ నెల చివరిలో పండి అంటే మీకు మరింత ఎక్కువగా పేరు ప్రతిష్టలు గడిచేటువంటి అవకాశాలు కూడా మీకు తప్పకుండా గడించేటువంటి అవకాశం అయితే ఉంది. మీలో ఉన్నటువంటి ఎనర్జీ, కోపం, ధైర్యం ఇవి అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా అసలు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఏదైనా కానీ కొన్ని విషయాలను ఆచితూచి నిర్ణయాలు తీసుకొని జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదండి. ఎక్కువగా మీరు విఫలమయ్యేలాగా మీకు ఎక్కువగా అనవసరం కోపడడం కానీ కొన్ని విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండలేకపోతే మీ యొక్క ప్రొఫెషన్ అంటే ఉద్యోగ వ్యాపార విషయంలో చేసేటువంటి పని విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. చెప్పాలంటే ఈ రాశి వారికి ఒకే ఒక్క మాట వస్తుందన్నమాట, శ్రమ. మీరు ఎంత శ్రమ చేస్తే మీకు అంత కష్టం అనేది, ఎంతగా మీరు ఎఫర్ట్స్ పెడితే మీకు విజయం అంత ఎక్కువగా తెచ్చిపెడుతుంది. సులభంగా ఇది కూడా రాదు కదండి. మీరు కష్టపడితేనే మాత్రం 100 రెట్ల ఫలితం మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. మీరు మీ పని మీద కొంచెం ఫోకస్ పెట్టాల్సినటువంటి సమయం ఇదన్నమాట. చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, మొబైల్ చూడడం, అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించడం లాంటివి పక్కన పెట్టాలి. మీరు చేసే పని పూర్తి శ్రద్ధ పెడితేనే కదా మీరు అనుకున్నటువంటి టార్గెట్ మీరు చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులకు కానీ ఎవరైనా కానీ అనవసరమైనటువంటి కాలక్షేపాలను వృధాగా సమయాన్ని ఖర్చు పెట్టకూడదనమాట. ఇంకా మీకు పై అధికారుల యొక్క ఖచ్చితంగా ఎఫెక్ట్స్ పెట్టుకొని పై అధికారులు అలాగా అయ్యారు కదా, మరి మేము కూడా మంచి పొజిషన్లో ఉండాలనేటువంటి ఒక మంచిగా ఉద్యోగంలో మార్పు కానీ ఏదైనా కానీ మీకు తప్పకుండా రాబోతుందని, లేదంటే కొంతమందికి చేస్తున్నటువంటి ఉద్యోగం కంటే కూడా మంచి జీతంతో వేరే కంపెనీ నుండి ఏదైనా ఆఫర్స్ రానివ్వండి, మీ కెరియర్కి ఎదుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీరు కొత్త పనిని మొదలు పెట్టేటప్పుడు కొన్ని చిన్న చిన్న అడ్డంకులు కూడా ఈ రోజున ఎదురు కావచ్చు. కానీ ఏంటంటే మీరు బలంగా వాటిని ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చండి. అడ్డంకులు కూడా అవన్నీ కూడా మంచిలా కరిగిపోతాయి అనమాట. మీరు ధైర్యంగా ముందుకు వెళ్తారు. అలాగే వ్యాపారం చేసేవాళ్ళు కొంచెం ఈ రోజున జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజున కుజుడి ప్రభావం వల్ల మీరు కొత్త డీల్స్ విషయంలో, పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు అనేది ఏవి కూడా తీసుకోవద్దు. అంటే కొంచెం సరిగ్గా చూసుకున్న తర్వాత ఏ పనైనా కానీ మొదలుపెట్టండి. ఎవరితో అనవసరమైన వాదనలు, కోపాలకు దిగవద్దు. నిదానమే ప్రధానమని మాటకు ఈరోజు మీరు నెల మొత్తం కూడా ఈ రోజున ఒక గుర్తు పెట్టుకోవాలి. నెమ్మదిగా ఆలోచించి అడుగులు వేస్తే అటు వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు మంచి లాభాలు అయితే వస్తాయండి. ఇక డబ్బు విషయంలోకి వస్తే ఈ రోజున మీరు మంచిగా ఎక్కువగా రిజల్ట్ ఉండేటువంటి అవకాశాలు, మంచిగా మీకు లాభాలు అయితే పొందేటువంటి అవకాశాలు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లాభస్థానంలో కేతు ఉండడం వల్ల డబ్బు రాక చాలా బాగా ఉంటుంది. చేస్తూ ఉద్యోగంలో, వ్యాపారంలో, ఇతర మార్గాల నుండి కానీ డబ్బు అయితే మీకు బాగా అందుతుందన్నమాట. డబ్బుకు చూస్తే కనుక ఏది మాత్రం లోటు ఉండదండి. అయితే సమస్య నుంచి వేగంగా ఖర్చుల దగ్గర నుంచి ఎంత వేగంగా అయితే డబ్బు వస్తుందో అంత ఖర్చు కూడా పెరిగిపోతుంది. కాబట్టి అనవసరమైనటువంటి వస్తువులు కొనడం కానీ, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం యొక్క డబ్బు ఖర్చు కావడం కానీ, లేదంటే శుభకార్యాల కోసం ఖర్చు పెట్టడం లాంటివి చేస్తూ ఇవన్నీ కూడా మీకు ఎదురుపడతాయి అనమాట. అందుకే మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే ఖర్చుల మీద కొంత కంట్రోల్ చేసుకునే బాధ్యత అనేది ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడి రూపాయి సంపాదిస్తారో చెప్పండి. రూపాయి అనేది వృధాగా అనవసరం ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీ మనసు కూడా అంటే కొంచెం చివుక్కుమంటుందన్నమాట. మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఖర్చు ఫోకస్ పెట్టడం, మీకు వచ్చినటువంటి డబ్బులు కొంత భాగాన్ని వెంటనే సేవింగ్స్లోకి మార్చండి. కొంత బడ్జెట్ ప్లాన్ చేసుకుని ఏది అవసరం అనవసరం అనేటువంటి ఒకటికి రెండు సార్లు ఆలోచించి డబ్బులు ఖర్చు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు నెల చివరి నాటికి మంచిగా మొత్తం డబ్బునైతే మీరు పీల్చుకోగలుగుతారనమాట. ఈ నెలలో అతిపెద్ద శుభకార్యం తప్పకుండా శుభవార్తలు కూడా మీరు పలకరిస్తాయి. అప్పుల నుండి బయటపడడం జరుగుతుంది. కొన్నటువంటి దాంట్లో ఉద్యోగం రావడం, అలాగే ఉద్యోగంలో మరింత ఎక్కువ ప్రమోషన్ ఉన్నటువంటి ఒక మంచిగా మీకు దక్కాల్సినటువంటి గౌరవం దక్కడం సరైనటువంటి సమయం అనమాట. అప్పుల భారం మొత్తం కూడా తగ్గిపోతుంది. మీ మానసికంగా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఆస్తుల విషయానికి వస్తే కనుక చాలా అద్భుతమైన సమయం. కొత్త ఇల్లు కొనాలన్నా, లేదంటే ఉన్నటువంటి పాత ఇల్లు అమ్మాలన్నా, ఒక స్థలమే ఏదైనా కానీ కొనాలన్నా కానీ చక్కగా పనులనేటివి ఏకంగా అనుకూలంగా అయితే ఈరోజు మీకు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు ఏవైనా లీగల్ సమస్యలు ఉంటే కనుక అవి మీకు అనుకూలంగా పరిష్కారాలు అయితే అవుతాయండి. అలాగే ఆస్తుల విలువ పెరిగేటువంటి అవకాశాలు కూడా మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యం కూడా, మీకు కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీరు కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాలన్నమాట. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఉంటారు కదండి, పిల్లల ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా రావచ్చు. కాబట్టి వాటిని అశ్రద్ధ చేయకుండా వెంటనే మీరు ఏం చేస్తారంటే కనుక డాక్టర్ని సంప్రదించండి, చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఏదైనా కానీ నెగ్లిజెన్స్ చేయకూడదు, చిన్నదాన్ని పెద్దగా చేసుకోకూడదు అనమాట. చిన్నగా ఉన్నప్పుడే మనం దానిని క్యూర్ చేసుకునేటువంటి అవకాశం అనేది మనం కల్పించుకోవాలి. ఇంకా ఏదైనా కానీ రేపటి రోజున మధ్యాహ్నం 1:15 తర్వాత, 1:15 తర్వాత మీ జీవితంలో అంటే ఎన్నో రకాలైనటువంటి గౌరవ మర్యాదలు మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. చాలా విషయాలు కూడా అద్భుతంగా రేపటి రోజున జరగబోతున్నాయి. మీ శత్రువులు మిత్రులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. బయటకు వెళ్ళేసి మీరు ఆహారం, జంక్ ఫుడ్ ఇలాంటివన్నీ తగ్గిస్తే మంచిదండి. బయట ఫుడ్ తగ్గిస్తే మంచిది. ఆహారం వెంటనే తినడం వల్ల చాలా మంచిదన్నమాట. ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి తినడం వల్ల మనకు మనశ్శాంతి ఉంటుంది, ప్లస్ ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా శివారాధన చేసుకోండి. అలాగే విష్ణు ఆలయంలో దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లక్ష్మీదేవి గుడికి వెళ్ళి రేపటి రోజున కనుక కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి వెళ్ళండి. దుర్గమ్మ అమ్మవారికి గుడికి వెళ్ళడం వల్ల అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది అనమాట రేపటి రోజున. కాబట్టి అలాగే స్నేహ బంధం కావచ్చు, మీకు ఒక మంచి తీయని జ్ఞాపకంలాగా, అంటే మిమ్మల్ని అర్థం చేసుకొని మీకోసం మీ వాళ్ళ గురించి మీ గురించి వాళ్ళతో మాట్లాడుకోవడం వలన మీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఇంకా రాశి వారు ఏంటంటే కనుక ఎలక్ట్రానిక్స్, అలాగే సోషల్ వర్క్, అలాగే క్రియేటివ్ సంబంధించినటువంటి రంగాలు, ఖగోళ శాస్త్రం, భవిష్యత్ టెక్నాలజీ వీరి గురించి మంచి అద్భుతమైనటువంటి అంటే వీరికి మంచి జరిగేటువంటి అవకాశాలు ఈ రంగంలో ఉన్నవారికి అనిపిస్తుంది. అలాగే డబ్బు సంపాదనలో తెలివైనటువంటి పద్ధతులు మీరు ఎంచుకోబోతున్నారండి. అయితే కొంచెం ఖర్చులో మాత్రం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్లో కూడా బాగా ఆలోచించి ఏదైనా కానీ నిర్ణయాలు తీసుకోవడం, ఒకసారిగా పెద్ద పెద్ద మార్పులు చేసేటువంటి అవకాశాలు అయితే వస్తాయి. కాబట్టి అన్ని వీటి గురించి కూడా జాగ్రత్తగా ఆలోచించుకుని నిర్ణయాలు అయితే తీసుకోండి. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యపరంగా కొంచెం అశ్రద్ధ చేయకండి. నరాల సమస్యలు, రక్త ప్రసరణ సమస్యలు, అలాగే ఎక్కువగా మీరు కొన్ని విషయాలకు టెన్షన్ పడిపోతుంటారు. కాబట్టి ఆ టెన్షన్ ఎక్కువైతే నిద్ర సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని తొలగించుకోవాలంటే యోగా, ధ్యానం, అలాగే నడక, ఇటువంటి అన్ని వ్యాయామాలు చేయడం వల్ల కొంచెం వీటి నుంచి కొంచెం ఉపశమనం దక్కుతుంది. అలాగే ఈ రోజున మీకు అనుకూలమైనటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయాలు కూడా మీకు చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా, వ్యాపారపరంగా కూడా అన్ని సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయండి. ఎక్కువగా లాభం రాదు, అలాగే ఎక్కువగా నష్టం అనేది కూడా పెద్దగా ఏది లేదు. చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు ముందు ముందు రోజులలో ఇంకా ఎక్కువగా మీరు పొందబోతున్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి రోజుల్లో చూసి, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూసి బాధపడిపోకండి, కృంగిపోకండి. భగవంతుడు అనేవాడు ఎప్పుడు కూడా మంచి వైపు ఉంటాడు. కాబట్టి మీరు ఎంత మంచిగా ఉంటారో భగవంతుడు మీ మీ వైపే ఉంటాడు. అంటే చెప్పాలంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరైతే పేదవారు ఉంటారో, ఎవరైతే నిజంగా సమస్యలు అనుభవిస్తున్నారో, సమస్యల నుంచి బయటపడలేక కొట్టుమిట్టాడుతూ ఉంటారో అటువంటి వారి పాలిట భగవంతుడు నేర్చి ఉంటాడు. కాబట్టి ఆయన అండ ఎప్పుడు కూడా మన వైపు ఉన్నప్పుడు మనం ఏది కూడా భయపడకూడదు, ఏది కూడా వెనకడుగు వేయకూడదు. ఈ విషయాలను కూడా కొంచెం జాగ్రత్తగా తెలుసుకొని మనోధైర్యంతో మీరు అనుకున్న వాటిలో కొంచెం అధైర్యపడకుండా మనోధైర్యంతో కనుక ఉన్నట్లయితే ఈ రోజున మీకు మంచి అద్భుతమైనటువంటి విజయాన్ని మీ పనుల్లో మీరు చూస్తారు. అలాగే ఈ రోజున మీరు చేసేటువంటి ఏ పనైనా కావచ్చు, ఉద్యోగానికి, వ్యాపారానికి, ఇలా దేనికైనా సరే సంబంధించినటువంటి ఆ పనిలో అధికారుల నుండి మీకైతే మంచిగా ఒక ప్రశంసలు కూడా అందుతాయి. అలాగే ఈ రోజున మీరు తప్పకుండా అంటే ఇష్టదేవత యొక్క మీకు ఏదైతే ఇష్టదైవం ఉంటుందో ఆ ఇష్టదైవం యొక్క శుభ శ్లోకాలను చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజున ఇది మీకు అనుకూలమైనటువంటి ఇష్టదైవం యొక్క ఇష్టదేవత ఆరాధన చేసుకోవాల్సినటువంటి రోజు కాబట్టి ఇష్టదైవం యొక్క నామం, ఇష్టదైవం యొక్క శ్లోకం పఠిస్తే సరిపోతుంది. చెప్పాలంటే ఈ రోజున మిమ్మల్ని ఎక్కువగా బాధ పెట్టేటువంటి అంశాలు లేవు. అలాగే మిమ్మల్ని ఎక్కువగా ఉత్సాహపరిచేటువంటి అంశాలు కూడా లేవు. చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు, అదృష్టం అనేది ముందు ముందు రోజులలో ఇంకాస్త ఎక్కువగా ఈ రాశి వారికి అయితే ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో లాభం, మీ కృషికి గౌరవం, అలాగే ఇవన్నీ కూడా ముందు ముందు రోజులలో ఇంకాస్త ఎక్కువగా మీరు ఆశ్చర్యపరిచే విధానంగా జరగబోతున్నాయి. కాబట్టి భవిష్యత్తు కోసం మీరు ఇప్పటి నుంచే కొత్త కొత్త ప్రణాళికలు వేస్తే దానికి ఒక సమయం అనేది చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఈరోజు విష్ణు సహస్రనామం చదవడం మరింత ఎక్కువగా శ్రేయస్సుని ఇస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసిన.